హాయ్ అండి. శ్రీలంకలోని సీతావనవాసం టెంపుల్ చూపించాను కదండి మీకు ఎంట్రన్స్. ఇది లోపల గుడి లోపల చూడండి విగ్రహాలు, శ్రీరాములు వారు, సీతాదేవి, లక్ష్మణులు విగ్రహాలు చూడండి. ఈ టెంపుల్ టైమింగ్ వచ్చి 6:30 AM to 6:30 PM వరకునంటండి. ఈ గుడి వచ్చి 1996లో కట్టించారు. ఈ విగ్రహాలకి రోజు 11 సార్లు అభిషేకాలు జరిపించేవారంటండి. ఇప్పుడు అభిషేకాలు చేయట్లేదంటండి. ఎందుకంటే విగ్రహాలు పాడైపోతున్నాయని అభిషేకాలు నిలిపివేశారు. ఇది ప్రత్యేకమైన రోజులు ఉంటాయి కదండి, అంటే నవమి, పంచమి, ఏకాదశి అభిషేకం చేస్తారంటండి. ఆ రోజులు మాత్రం అభిషేకం చేస్తారంట. మిగతా రోజుల్లో అలంకరణ, అర్చన మాత్రమే జరుగుతాయంటండి. సీతమ్మ వారిని ఈ స్థలంలో 11 నెలలు బంధించారండి. ఈ విగ్రహాలు పైన కనిపిస్తున్నాయి కదా, మళ్ళీ విగ్రహాలు అవి నార్త్ ఇండియన్స్ కట్టించారంటండి.